హాయ్ అండి, welcome to our channel Jyothi lifestyle. Six five days అయిపోతుందండి లాంగ్ వీడియో పెట్టి, అందుకని వీడియో చేశాను. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియో కార్తీక మాసంలో మేము కాళహస్తి వెళ్ళామండి, అక్కడ తీసిన వీడియో అనమాట. అది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అదిగోండి ఆకాశ దీపం. ఆకాశ దీపం కూడా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక ఇక ఆకాశ దీపం అది పెడుతున్నారు, అది కూడా వీడియో తీసాను అనమాట, మీతో షేర్ చేసుకుందామని. అదిగోండి ఆకాశ దీపం. నెక్స్ట్ డే మేము దర్శనం చేసుకుంది పౌర్ణమి బిఫోర్ డే అండి. అనే పౌర్ణమి రోజున అమ్మవారిని అయ్యవారిని అక్కడ ఉయ్యాల్లో పెట్టి అక్కడ చేస్తారు కదా సేవ, ఆ సేవకి అక్కడ అలంకరణకి పూలన్నీ ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారండి. అదే నేను వీడియో తీస్తున్నాను. ఆ డెకరేషన్ ఫ్లవర్స్తో అంతా ఇక్కడ డెకరేషన్ చేసి అక్కడ కూడా స్టేజ్ ఒకటి కడుతున్నారు. ఆ లోపలికి వెళ్ళలేదులేండి, ఇంక అక్కడ అంతా ఫ్లవర్స్ అందరూ ఉన్నారని ఇంకా అక్కడ ఫ్లా అక్కడికి వెళ్ళలేదు. ఇంకా స్టార్టింగ్ వరకు తీసుకొని ఇంక ఇటు వచ్చేసాను. ఇంకా అక్కడ ఆకాశ దీపమును అక్కడ ఇదేంటి ఇక్కడ ఇక్కడ అరటి మండలతో స్వ అక్కడ మండపానికి కట్టడానికి, స్వామివారి మండపానికి అమ్మవారి మండపానికి కట్టడానికి ఇక్కడ అరటి అరటి కొమ్మలు ఇక్కడ తెచ్చి పెట్టారు. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, బాగున్నాయి చాలా పెద్దగా. అవే నేను వీడియో తీస్తున్నాను. ఇదిగో రాహుకేతు పూజ టికెట్ కౌంటర్లు అన్నీ ఇటు సైడ్ ఉన్నాయండి. ఒకసారి ఆ బోర్డును కూడా తీయమంటే తీస్తున్నారు మా వారు. ఇదిగోండి అయ్యవారిని ఊరేగించే మండపం అండి ఇది. అయ్యవారు పైన ఉంటారు, పైన అయ్యవారిని ఉంచి స్వామివారిని ఉంచి ఊరేగి ఉయ్యాలలో ఇట్లా ఊపుతూ సేవ చేస్తారనమాట. అమ్మవారినేమో కింద ఉంచి అట్లా సేవ చేస్తూ ఉంటారు. మీకు కింద అమ్మవారిది కూడా చూపిస్తాను. ఇక అందరూ వచ్చారు కదా దర్శనం చేసుకొని ఇంక అక్కడ కూర్చున్నారు కాసేపు అందరూ. అంత క్రౌడ్ ఏం లేదండి, కొంచెం తొందరగానే మాకు దర్శనం అది అయిపోయి మేము బయటకు వచ్చాము. బాగా లైటింగ్స్తో అంతా గుడి అంతా బాగా శోభాయమానంగా బాగుందండి, చక్కగా నిండుగా విద్యుత్ దీపాలతో. ఇది అమ్మవారి మండపం అండి. కింద అమ్మవారి పీఠము అది. ఉయ్యాల్లో అమ్మవారి విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఉయ్యాల్లో ఊపుతూ సేవ చేస్తారు. మేము ఇంకా అప్పటిదాకా ఉండలేదండి, దర్శనం అది చేసుకొని ఇంక మళ్ళీ వెళ్ళాలి అని ఇంకా చేసుకొని వచ్చినాక ఇంక ఇక్కడ అమ్మవారి ఇది డెకరేషన్ అది అలంకరిస్తున్నారు, కింద ముగ్గులు అవి వేస్తున్నారు అక్కడ. ఇంకా ఇంకా స్టార్ట్ అవటానికి ఇంకా టైం పడుతుంది అని అన్నారు. ఇంక మాకు లేట్ అవుతుందని మేము జస్ట్ ఈ క్లిప్స్ వరకు తీసుకొని బయలుదేరామని బయలుదేరదామని ఉన్నాము. కింద ముగ్గులు కూడా వేస్తున్నారు. అదిగోండి అక్కడ ఉన్న వాళ్ళు ముగ్గులు అది వేస్తున్నారు అనమాట. బాగుందండి. కాస్త ఇంకా కొంచెం ముందే అయ్యి ఉంటే చక్కగా అన్నీ చూసే వెళ్ళము, ఇంకా లేట్ అవుతుందని ఇంకా వెళ్ళిపోయాము. అలంకరణ అది బాగుంది. ఇంకా టైం పట్టుద్ది అన్నారండి. ఇంకా అక్కడితో అయిపోయింది. ఇంక తిరుపతి వెళ్ళున్నామండి. ఆల్రెడీ తిరుపతి వెళ్ళొచ్చున్నాములే. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ ఉంటే అవి కూడా యాడ్ చేశాను. ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి మీరు. Please give me like and subscribe అండి. మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఇది తిరుపతి అండి, సారీ తిరుమల అండి, పైన అనమాట. అమ్మవారిని అయ్యవారిని ఊరేగిస్తున్నప్పుడు తీసిన వీడియో అండి ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇక అమ్మవారిని అయ్యవారిని ఊరేగిస్తూ తీసుకొస్తున్నారనమాట. చూడటానికి కూడా మనకి కన్నులు చాలవండి, అంత బాగా చక్కగా స్వామివారిని అయ్యవారిని ఊరేగిస్తున్నారు. ఏదో టయానికి వెళ్ళగలిగాం కాబట్టి చూసాము. ఈ ఈ చిన్న క్లిప్ కూడా యాడ్ చేశానండి. ఇది సింగ్నాపూర్ శనేశ్వర స్వామి టెంపుల్ అండి, షిరిడీలోది. ఈ చిన్న క్లిప్ కూడా ఉంటే యాడ్ చేశాను అనమాట. ఇదిగోండి శనేశ్వర స్వామికి హారతి ఇచ్చి అందరికీ ఇస్తున్నారు పంతులు గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Give me one like. Thank you అండి. Thank you for watching. రోజు షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటానండి. చూసి కాస్త చూసి లైక్ లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.